సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తిని పెందుర్తి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థిగా కేటాయించాలని టీడీపీ శ్రేణులు కోరుతూ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో గురువారం సాయంత్రం దుర్గాదేవికి అష్టాదశమి పూజలు చేశారు. మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, మహిళలు, అభిమానులు ర్యాలీగా బయలుదేరి వెళ్లి దుర్గాలమ్మ ఆలయంలో కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మిడతాడ మహాలక్ష్మీనాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి సీనియర్ పార్టీ నేతగా, మాజీ మంత్రిగా బండారు పార్టీకి చేసిన సేవలను వివరించారు. అయితే పొత్తు ధర్మంలో భాగంగా పెందుర్తి సీటును జనసేన పార్టీకి కేటాయించడంపై అసంతృప్తి లేనప్పటికీ బండారు సత్యనారాయణమూర్తికి టికెట్ లేకుండా చేయటం, అనకాపల్లి పార్లమెంటు పరిధిలో 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో సైకిల్ గుర్తు లేకపోవటం కార్యకర్తలను తీవ్ర ఆవేదనకు గురిచేస్తోందని వాపోయారు. అనంతరం సబ్బవరం ఎన్టీఆర్ సర్కిల్ వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బండారుకు సీటు కేటాయించాలని భారీ ఎత్తున కాగడాల ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో తెలుగుదేశం పార్టీ నేతలు దాసరి వెంకటరమణ, కోరాడ శ్రీనివాసరావు, దొడ్డి ప్రకాశ్రావు, అక్కిరెడ్డి దుర్గినాయుడు, సీరం అప్పలరాజు, బోండా సత్యారావు, రామాల చంద్రశేఖర్, పొట్ల కృష్ణ, పల్లా తాతారావు, ఆడారి నాగరాజు, రెడ్డి దేముడు, పోతల కనకరాజు, గవరప్పారావు, బొబ్బరి కన్నారావు, పడాల వెంకటరమణలు పాల్గొన్నారు.
రాజుగారు ఒక నిమిషం,
అలా కాదు, ఇలా కొట్టేమనండి, ఇలాగా కిందన కొట్టండి.
రాజుగారు ఒక నిమిషం.
అలాగే ఎప్పుడు చేస్తారు?
కాదు ఏంటి ఈ మధ్య మీరు ప్రసంగంలోనే సత్యారావు గారు కొంచెం మాస్టర్ కొంచెం పైకి రండి చెప్తాను, మీరు ఎందుకండి బాగా వస్తుంది. ఇంకెవరు రారా? దేవుడు బాబు గారు లోపలికి వెళ్ళండి సార్, దండం పెట్టుకోండి. బాలకృష్ణ గారు దండం.
సీనియర్ నాయకులు, అభివృద్ధి ప్రదాత బండారు సత్యనారాయణమూర్తి గారి మరలా ఈ పెందుర్తి కాన్స్టిట్యున్సీ మరి చంద్రబాబు గారి మంచి మనసు, ఆయన పవన్ కళ్యాణ్ గారితో ఆలోచించి మరి ఈ నియోజకవర్గాన్ని మరలా సత్యనారాయణమూర్తి గారికి ఇవ్వడానికి మరి ఈవేళ మన సబ్బవరం మండలం అంతా ఏదైతే సబ్బవరం మరి అందరికీ అమ్మ దుర్గమ్మ తల్లికి ఇవాళ నాయకులందరూ.
ఏదైతే పెందుర్తి కాన్స్టిట్యున్సీ ఉందో మరి గౌరవనీయులు బండారు సత్యనారాయణ గారు 43 సంవత్సరాల నుంచి ఈవేళ కాన్స్టిట్యున్సీ వదలకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాంటి వ్యక్తిని ఈవేళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు కానీ లోకేష్ గారని మరి గుర్తించకపోవడం చాలా బాధాకరం. మాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే అనకాపల్లి నియోజకవర్గంలో, అనకాపల్లి పార్లమెంట్లో ఇవాళ 3 కాన్స్టిట్యున్సీలు ఇవాళ సైకిల్ గుర్తు లేకుండా ఇవాళ మేనిఫెస్టోలో మరి తీయడం జరిగింది.
మేమందరమే ఈ దీక్షతో ఈ అమ్మవారికి మొక్కుకోవడం జరుగుతుంది. పొత్తులో భాగంగా వేరే వాళ్ళకి ఇవ్వాలంటున్నారు. పొత్తులో భాగంగా పొత్తు ధర్మాన్ని మేము పాటిస్తాము. కానీ అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి 3 నియోజకవర్గాల్లో ఎక్కడ సైకిల్ గుర్తు లేకుండా పార్టీని ఎక్కడ కనుమరుగు చేసే ప్రయత్నం జరుగుతుంది. అలాగే అనకాపల్లి పార్లమెంటు కూడా వాళ్ళు చూస్తున్నారు. పార్టీ మనుగడ ఉండాలంటే ఈ యొక్క పెందుర్తిని తెలుగుదేశం అభ్యర్థికి టికెట్ కేటాయించి ఈ ఏరియాలో తెలుగుదేశానికి పూర్వవైభవం తీసుకురావడానికి మేమందరం ఈరోజు దీక్ష చేస్తూ అమ్మవారికి పూజ చేయడానికి.
చంద్రబాబు నాయుడు గారు ఏ విషయమైనా ఏదైనా వారికి సలహా ఇచ్చే అంత వ్యక్తి మన మాజీ మంత్రివర్యులు బండారు సత్యనారాయణ గారు. ప్రతి విషయంలోని ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా ఉత్తరాంధ్రలోని బండారు సత్యనారాయణమూర్తి గారిని పంపించి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏమున్నా సాల్వ్ చేయడానికి పంపించేవారు. అటువంటి వ్యక్తి మన మాజీ మంత్రివర్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు ఎమ్మెల్యే సీటు ఫస్ట్ లిస్టులో రాలేదు, అలాగే సెకండ్ లిస్టులో కూడా రాలేదు. కనీసం సైకిల్ గుర్తు లేకుండా చేశారు. కనుక మన మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి గారికి తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాజీ కాకపోతే మాకు బండారు గారికి సీట్ ఇవ్వలేదని చాలా చాలా బాధగా ఉంది. ఫస్ట్ లిస్ట్లో తెస్తారనుకున్నాము, సెకండ్ లిస్ట్లో కూడా పేరు రాలేదు. తదుపరి రేపు ఎప్పుడైనా కనీసం మా బండారు కాకపోతే మా పెందుర్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా, అంటే యలమంచిలి, అనకాపల్లి, పెందుర్తి నియోజకవర్గంలో టీడీపీ సీట్ అనేది లేకుండా చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలాగే గారు కూడా ఆలోచించి కనీసం మా పెందుర్తిలో కూడా మా జెండా ఉందని ఒకసారి నిరూపించాలని కోరుకుంటూ మా మహిళల తరపు నుంచి.
వెళ్ళిపోవాలి మీరు.